హాయ్ అండి, ఆర్ఎల్ కలెక్షన్ శారీస్ చూపిస్తున్నాం చూడండి. ఈరోజు అయితే న్యూ మోడల్, న్యూ స్టాక్ చూడండి. ఎక్సలెంట్గా ఉంది, సింపుల్గా ఉంది. క్యారీ చేయొచ్చు శారీస్. కలర్ చూపిస్తున్నాం చూడండి. ఎల్లో వెయిట్లెస్ శారీ సూపర్ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటేను.
కలర్.
కలర్ చూడండి, పింకు. ఇప్పుడు చూడండి, గ్రీన్ వచ్చింది. ఇప్పుడు చూడండి, గ్రీన్ చీర పెట్టినాము. ఏ కలర్ కావాలో నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని నీట్గా కలరు వాట్సాప్ మెసేజ్ చేయండి. నెంబర్ అయితే ఇస్తాము. మేము బుక్ చేసిన తర్వాత నో ఎక్స్చేంజ్ అండి. డ్యామేజ్ ఏమున్నా కానీ మేము ముందే చూసి పంపిస్తాము. ఆల్రెడీ చెక్ చేసే పంపిస్తాము. రేట్ చూడండి, 970. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్,
ఫ్రీ షిప్పింగ్.
Free shipping. చూడండి, పర్పల్ అండ్ రెడ్ కలర్ కూడా నీట్గా చూపిస్తాము. ఏ కలర్ కావాలన్నది చూసి నీట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
చేస్తాం.
కాల్స్ లేదండి, ఓన్లీ మెసేజేను.
ఏ కలర్ చేయాలి? ఎందుకు బాగుంది కదా.
చూడండి, కలర్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ కలర్ చూడండి, కలర్ చూపిస్తున్నాను. Purple,
ఒకసారి నీళ్ళు వస్తుంది.
green, red, yellow, Rama green, red. చూడండి, కలర్స్ చూసుకోండి నీట్గా.
పింక్.
తర్వాత ఏ కలర్ కావాలనేది స్క్రీన్ షాట్ అయితే తీయండి. చూడండి, రామా గ్రీన్ కూడా ఉంది చూడండి కలరు. బ్లౌజ్ లాస్ట్లో చూపిస్తాము. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాము ఎట్లుంటుంది అన్నది. నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే నీట్గా ఏ కలర్ కావాలన్నది చెప్పండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటేను. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చాము, మెసేజ్ చేయండి. కాల్స్ అయితే నో కాల్స్ అండి, టైం వేస్ట్ ప్లీజ్, అర్థం చేసుకోండి. కావాలన్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, తర్వాత స్టాక్ అయిపోయినాక ఉండదు. ఇదిగో స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాం చూడండి, ఈ నెంబర్కు మెసేజ్ చేయండి ఓన్లీ.
ఓపెన్ చేస్తున్నాము చూడండి.
కాల్స్ అయితే లేదు, కాల్స్ అయితే లేదు, మెసేజ్ చేయండి.
లొకేషన్.
ఇక చూడండి, ఇది ఇట్లా ఉంది. మన షాప్ విజిట్ కావాలన్న వాళ్ళకు ఈ లొకేషను చూడండి. శారీ అయితే ఓపెన్ చేపి చూపిస్తున్నాం చూడండి. బ్లౌజ్ ఇది చూడండి, నీట్గా చూపిస్తున్నాము చూడండి.
చీరలే కూడా.
చూడండి, రెడ్ కలరు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏ కలర్ కావాలన్నా కానీ నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఏ కలర్ కావాలో చూడండి. కొంగు కూడా ఉంది, ఇది కొంగు వస్తుంది. శారీ మొత్తం వెయిట్లెస్గా ఉంది. ఎక్కడికైనా చిన్న చిన్న పార్టీ వేర్కు చూడండి. చూడండి, ఇట్లా ఎక్సలెంట్గా ఉంది చీర అయితే. కలర్స్ కూడా చూపిస్తున్నాం కదా, ఏ కలర్ కావాలన్నా నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. చీర మొత్తం కూడా చూపిస్తున్నాం చూడండి. ఇదిగో ఇలా ఉంటుంది చూడండి, చీర మొత్తం కూడా చూడండి.
పైన చిన్న బార్డర్, కింద చిన్న బార్డర్.
ఇది చిన్న బార్డర్ వచ్చేసి మధ్యలో మధ్యలో బాందిని డిజైన్ వస్తుంది చూడండి. ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది చీర మొత్తం చూడండి. కలర్ కూడా నీట్గా చూపిస్తాం. ఏ కలర్ కావాలన్నది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటేను. చూడండి, రేటు కూడా చూపిస్తున్నా చూడండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. కావాలన్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి.
బ్లౌజ్ బ్లౌజ్ అట్లా వచ్చింది.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వెయిట్లెస్గా సింపుల్గా నీట్గా ఉంటుంది చూడండి. ఇలా ఉంటుంది కట్టుకుంటే ఇలా ఉంటుంది చూడండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదండి, ఆన్లైన్ పేమెంటే. చూడండి, చీర మొత్తం ఇలా ఉంటుంది చూడండి.
ఇది నచ్చింది.
చూడండి, కలర్స్ కూడా నీట్గా చూపిస్తాము. ఏ కలర్ కావాలన్నది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. కాల్స్ లేదండి. కావాలన్నా త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. స్టాకు కొంచెమే వచ్చింది, మళ్ళీ రాదు. ఒకసారి ఆల్రెడీ వచ్చి అయిపోయింది, మళ్ళీ రెండోసారి చేసాము. కావాలన్నా త్వరగా బుక్ చేసుకోండి. ఎన్ని శారీస్ ఉన్నాయి? కలర్ చూడండి, గ్రీను చూడండి, green colour, pink, yellow, blue, red. ఇంకొక శారీ ఉంది చూపిస్తాను. 6 శారీస్ వచ్చినాయి. కావాలన్న వాళ్ళైతే త్వరగా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ ఏనండి. ఇవన్నీ ఆన్లైన్ వాళ్ళకని పెట్టేస్తున్నాము. త్వరగా వీడియో చూసినప్పుడు బుక్ చేసుకోండి. చూడండి, పర్పుల్ వా సూపర్ ఉంది, ఎక్సలెంట్గా చూడండి. కలర్ ఒకదాని మించి ఒకటి ఉంది, నీట్గా కూడా చూసుకోండి. కలరు సింపుల్గా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. చాలా చూడండి ఎక్సలెంట్గా ఉంది. బాందిని డిజైన్ వచ్చేసింది మధ్యలో చూడండి. చూడండి ఎక్సలెంట్గా ఉంది చూడండి. బ్లూ చూడండి, రామ బ్లూ ఉంది. కలర్ అయితే ఒకదాని మించి అన్నీ సూపర్గా ఉన్నాయండి. ఏ కలర్ కావాలన్నది నీట్గా స్క్రీన్ షాట్ అయితే తీసి మా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. మీరు పేమెంట్ వేసినాక బుకింగ్ చేసేస్తాము. ఓకేనండి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.